మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 27 నుండి 29వ వచనం వరకు. మొదటి రాజులు 18:27 నుండి 29 వరకు.
మధ్యాహ్నము కాగా ఏలియా, వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి, వాడు ఒకవేళ ధ్యానం చేయుచున్నాడేమో, దూరముననున్నాడేమో, ప్రయాణం చేయుచున్నాడేమో, వాడు నిద్రపోచున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యం చేయగా.
చూసారా ఏం చేస్తున్నాడు? అపహాస్యం చేస్తున్నాడు, ఎగతాళి చేస్తున్నాడు, వాళ్ళని హాస్యం పట్టిస్తున్నాడు. ఏమంటున్నాడు? వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి. అయ్యో మీరు అరవాలి, కేకలేయాలి, దేవుడు కదా, మీరు కేకలేకపోతే ఎట్లా? వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో, ధ్యానంలో ఉన్నాడేమో, ఆయన లేపాలి కదా. అరవండి అయ్యా, గట్టిగా గట్టిగా అరవండి, ఎందుకంటే ధ్యానం లేయాలి కదా. దూరమున ఉన్నాడేమో, ప్రయాణము చేయుచున్నాడేమో, లేదా వాడు నిద్రపోచున్నాడేమో, వాడు ఒకవేళ మీరు లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా ఆడుకుంటున్నాడు. 450 మంది ప్రవక్తలను ఆడుకుంటున్నాడు. ఒక మాట చెప్పాలంటే, అరవండయ్యా, ఏం చేస్తున్నారయ్యా ప్రార్థన, అరవండయ్యా, కేకలేయండి అయ్యా, వాడు ఒకవేళ నిద్రపోతున్నాడేమో, దేవుడు పడుకున్నాడేమో, లేపాలేమో, ధ్యానంలో ఉన్నాడేమో, కదపాలేమో. ఎందుకు ఇలా అంటున్నాడంటే ఈ ప్రవక్తకు తెలుసు ఏమిటంటే అది నిజం కాదు, అది పని చేయదు, అది నిజము కాదు. ఏది ఇప్పుడు బలి వచ్చిన అక్కడ నెరవేర్పు వచ్చినాక కాదు, ముందే తెలుసు. దేవుని బిడ్డ ముందే తెలుసు. ఎందుకంటే అది జవాబు రాదు, జవాబు ఇవ్వలేదు. ఆడుకుంటున్నాడు. 450 మంది ప్రవక్తలను ఒక్కడు ఆడుకుంటున్నాడు. 28వ వచనంలో వారు మరి గట్టిగా కేకలు వేయుచు రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచూ ఉండిరి. ఇక వారు బీభత్సంగా రెచ్చిపోయారు. ఎందుకంటే అసలే ముందే అన్నాడు, ముందు అవకాశం ఇస్తున్నాను, మీరే చేయండి, మీరే ప్రార్థన చేయండి అన్నాడు. అప్పటికే అనిపించింది. ఇక రెండోసారి ఇక ఈయన అంటుంటే ఇక వాళ్ళకు ఎట్టంటే మత పిచ్చి రేగిందనమాట. రేగి కత్తులు తీసుకొని వాళ్ళు గీసుకోవడము, రక్తాలు కారడము, అరవడము, కేకలేయడము, ఓని అరుస్తున్నారు. 450 మంది ప్రవక్తలు, బైలా మా ప్రార్థన విను, బైలా దిగిరా, బైలా అగ్ని కురిపించు, బైలా ఈ యొక్క బలిని నీవు స్వీకరించు. ఏమైంది? ఏమవ్వలే, ఏమీ అవ్వదు కూడా, ఏమీ రాదు కూడా. సోదరుడా సహోదరి, దేవుని ఎరిగిన వాడు ఎప్పుడు కంగారు పడాడు, ఎప్పుడు ఇట్లా ఉండడనమాట. ఎందుకంటే ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు ఏమిటంటే అది నిజం కాదు.
అది నిజం కాదు. ఇప్పుడు నిజం కాదన్నప్పుడు నువ్వెందుకు ఇప్పుడు చూడండి, ఒక మాట చెప్తాను, చాలా ఇంపార్టెంట్ మాట ఏమిటంటే, సత్యానికి కేకలేని అవసరంలే, అర్థమవుతుందండి? అబద్ధానికి కేకలు అవసరం. ఇప్పుడు నువ్వు సత్యం చెప్పావు, అక్కడ అరుస్తున్నారు, గట్టిగా అరుస్తున్నారు అందరూ, అసత్యాన్ని అరుస్తున్నారు అనుకోండి. నీవు వాళ్ళలాగా అయ్యో నేను అరుస్తానే, వాడు అంటున్నా నాది కరెక్ట్, నాది కరెక్ట్, నేను రండ్రా అంత అవసరంలే. ఎందుకంటే నీది సత్యం అంతే, నువ్వు నెమ్మది కూడా చాలు. సత్యాన్ని నెమ్మదిగా చెప్తే కూడా చాలు, ఎందుకంటే అది సత్యం కాబట్టి. అబద్ధాన్ని నమ్మించడానికి నువ్వు చాలా ప్రయత్నం చేయాలి. ఈరోజు ఏమిటంటే సువార్త చెప్పడానికి కేకలేస్తున్నారు, అంత బీభత్సం చేస్తే మేము వెళ్ళి రండి మేము చేస్తాం. నువ్వు అంత అన్న అవసరం లేదు, నువ్వు అంత అవసరం లేదు మనకు. ఎందుకంటే అది సత్యం అంది. నెమ్మది చెప్తే చాలు, సామాన్యంగా చెప్తే చాలు. అబద్ధమైతే దాన్ని నమ్మించడానికి నువ్వు ఎన్నో కేకలేయాలా, అరవాలా. అనుకోసమే అబద్ధం కూడా 100 సార్లు అంటే నిజమైపోద్దంట. అంటే అటు చేయాలన్నమాట. చెప్పి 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 వాడు మర్చిపోయాడు చేసి వాడు ఊ అనిపించాలి. అది కాదు, అలా చేయనవసరం లేదు. దేవుని బిడ్డ, నువ్వు ఎరిగి ఉండాలి, అది ఇంపార్టెంట్. నువ్వు ఎరిగి ఉండాలి దేవుణ్ణి.